అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అవకాశం అయితే ఇచ్చింది. ఇక ఎవరైతే గతంలో రైతు భరోసా డబ్బులు పడని వారు, అలాగే పిఎం కిసాన్ డబ్బులు పడని వారు, వారందరూ కూడా ఈ తేదీలోపు అప్లై చేసుకుంటే వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా రైతులకు డబ్బులైతే వేయబోతుంది. పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి అయితే జమ చేస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో అర్హత ఉండి కూడా రైతు భరోసా పథకానికి అలాగే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోలేకపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఈ నెల ముప్పై తారీఖు లోపు ఎవరైతే వారికి దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద ఒకేసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇస్తుంది. అలాగే కౌలు రైతులు ఎవరైనా ఉన్నా, అటవీ భూములు సాగు చేసుకునే వారు ఎవరైనా ఉన్నా కూడా వారందరికీ కూడా మనకు డబ్బులు ఇచ్చినట్లయితే, మనకు అప్లై చేసుకున్నట్లయితే వారందరికీ కూడా డబ్బులు వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మీరందరూ కూడా అప్లై చేసుకోండి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులను అయితే ఆదేశించింది. రైతులందరూ కూడా అవకాశాన్ని ఉపయోగించుకుని అప్లై చేసుకోవాల్సిందిగా మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.